నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగట్లేదు. కేవలం ఒక్క కామెంట్ చేయండి. మీ రాశి, మీ జన్మ నక్షత్రం కామెంట్ చేయండి. ఇది మీ ఒక్క కామెంటే నాకు మా టీంకి కొండంత బలాన్ని ఇస్తుంది. ఒక 500 కామెంట్స్ని టార్గెట్గా పెట్టుకున్నాం. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి గ్రహానికి చాలా ప్రత్యేకత ఉంది. దేవతలంతా వారి గురువుగా భావించే బృహస్పతి మనసుకు కారకుడైన చంద్రుడితో 2026లో జనవరిలో సంయోగం చెందబోతున్నాడు. అంటే బృహస్పతి చంద్రుల సంయోగంతో గజకేసరి అనే రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం వల్ల జనవరి ఎన్ని లాభాలు ఉంటాయి, ఎవరికెవరికి ఏం లాభాలు ఉంటాయో తెలుసుకుందాం. జనవరి 2వ తేదీన ఉదయం 9:25 ఈ గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ రాజయోగం ఏర్పడుతుంది. ఫిబ్రవరి 4న 9:42 వరకు అక్కడే ఉంటాడు చంద్రుడు. ఈ గజకేసరి రాజయోగం అన్ని రాశుల వారిపైన కొంచెం ప్రభావం చూపిస్తుంది. కానీ ముఖ్యంగా కొన్ని రాశుల వారిపైన అద్భుతమైన పరిణామాలు, అద్భుతంగా ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఆ రాశులు ఏంటో చూసేద్దాం. వారికి విపరీతంగా కలిసి వస్తుంది. వృషభ రాశి ఫస్ట్ రాశి. ఈ గజకేసరి రాజయోగంలో వృషభ రాశి వారికి చాలా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. చాలా చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది వారి లైఫ్లో. ఈ రాశిలో రెండవ ఇంట్లో బుధుడు చంద్రుడు కలుస్తున్నారు. కాబట్టి ఇది చాలా శక్తివంతమైన రాజయోగం అని చెప్పుకోవచ్చు. చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది ఈ రాజయోగం ఈ రాశి వారి పైన. దీర్ఘకాలికంగా అనారోగ్యాలు ఉంటే ఎవరికైనా లాంగ్ టైం నుంచి ఎప్పటి నుంచో హెల్త్ ఇష్యూస్ ఉన్న వారికి ఈ టైంలో అవన్నీ నయం అయితే అవకాశం ఖచ్చితంగా ఉంది. వ్యాపారాలు చేసుకునే వారికి కూడా, పెట్టుబడులు పెట్టేవారికి, షేర్లు, స్పెక్యులేషన్స్, ఈ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టే వారికి కూడా బాగా కలిసి వస్తుంది ఈ టైం. అట్లాగే ఉద్యోగాలు చేసే వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ప్రమోషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులైతే కొత్త ఉద్యోగాలు వెతుక్కునే వారికి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీ పై అధికారులు, మీ మేనేజర్స్, మీ పైన ఉండే బాసెస్ మిమ్మల్ని చూసి, మీ వర్క్ను చూసి చాలా ఇంప్రెస్ అయిపోయి మీకు ప్రమోషన్స్ ఇచ్చే అవకాశం, ఇంక్రిమెంట్స్ ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్ రాశి మిథున రాశి.
గజకేసరి రాజయోగం మిథున రాశి జాతకులకి చాలా సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి. ఈ సమయంలో వీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు అన్ని ప్రయోజనాలే చేకూరుతాయి. మీ వ్యక్తిత్వం, మీ పర్సనాలిటీని మీరు బాగా ఇంప్రూవ్ చేసుకుంటారు. దానివల్ల ఇంకా మీకు ఎక్కువ గౌరవ మర్యాదలు లభిస్తాయి సమాజంలో. మీ కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. అట్లాగే వ్యాపారాలు చేసేవారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది ఈ టైం. మీరు ఏదన్నా కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకుంటే కూడా ఇదే మంచి టైం. సో చూసుకొని జనవరిలో మీరు స్టార్ట్ చేయాలనుకున్న బిజినెసెస్ అన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. అట్లాగే మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చాలా బాగుంటుంది. వ్యాపార పరంగా అన్నిటి పరంగా కలిసి వస్తే ఇంకా ఫైనాన్షియల్ స్టెబిలిటీకి లోటే లేదు అసలు. సో ఈ రాశి జన్మించిన వారికి విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదాలు స్వయంగా ఉంటాయి ఆ టైంలో, ఈ రాజయోగం టైంలో. అన్ని విధాల మిథున రాశి వారు ఏదన్నా పనులు స్టార్ట్ చేయాలనుకున్నా, ఎస్పెషల్గా విదేశీ యాగనం చేయాలనుకుంటే, మీరు స్టూడెంట్ అయినా స్టూడెంట్ వీసా మీద వెళ్ళాలన్నా మాస్టర్స్ చేయడానికి, లేదా మీరు అక్కడ మీ పిల్లల్ని కలవడానికి వెళ్ళాలన్నా, లేదా మీ పిల్లలకి అక్కడ పెళ్లి సంబంధాలు తీసుకోవాలన్నా, పెళ్లి చేసుకొని అక్కడికి మీ పిల్లల్ని పంపించాలన్నా కూడా ఇది కరెక్ట్ టైం. సో చూసుకోండి, జనవరిలో ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి, మీరు అనుకున్నవన్నీ తీరుతాయి. అట్లాగే తులారాశి, గజకేసరి రాజయోగం తులారాశి వారిని కూడా అదృష్టవంతులుగా మార్చేస్తుందంట. తులారాశి జాతకులు ఈ కెరియర్లో ఏదైనా ఒక కెరియర్లో కొత్త కొత్త అవకాశాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. వారు ఏ కెరియర్లో ఉన్నప్పటికీ ఆ కొత్త కొత్త అవకాశాలన్నీ వెతుక్కుంటూ వస్తాయి వాళ్ళని. కొత్త కొత్త ఉద్యోగాలు చేయాలనుకునే వారికి కూడా ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తే మీకు కొత్త ఉద్యోగాలు వస్తాయి. మీ పై అధికారుల నుంచి, మేనేజర్స్ నుంచి బాగా ప్రమోషన్లు, వాళ్ళు బాగా ఇంప్రెస్ అయిపోయి మీకు ప్రమోషన్లు ఇవ్వడమే కాకుండా చాలా కాంప్లిమెంట్స్ ఇస్తారంట. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది, మీ పేరు నిలబెట్టుకుంటారు. వ్యాపారాలు ఎవరైనా ప్రారంభించాలి అనుకుంటే వారికి కూడా ఇదే కరెక్ట్ టైం. తులారాశి వారికి కూడా విదేశీయానం ఖచ్చితంగా ఉంది. ఎవరైనా సరే అది ఎట్లాంటి వీసాకి అప్లై చేసినా సరే మీ వీసా రిజెక్ట్ అయ్యే ఛాన్సే లేదు. ఖచ్చితంగా మీకు వీసా వస్తుంది, మీరు అమెరికా వెళ్ళగలరు. అమెరికా కాదు ఇంకేదైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఏ పనులు స్టార్ట్ చేసినా మీరు ఏ విషయానికి సంబంధించిందైనా మంచి చెయ్యాలి, మంచి ఉద్దేశంతో మీరు ఆ పనిని స్టార్ట్ చేసినట్లయితే తులారాశి వారికి ఇది ఖచ్చితంగా జరిగి తీరుతాయంటే ఆ పనులన్నీ చాలా సానుకూలమైన రిజల్ట్స్ వస్తాయి. తులారాశి వారికి కూడా ఈ రకంగా గజకేసరి రాజయోగం అన్ని రకాలుగా శుభపరిణామాలని ఇస్తుంది.